అయితే ఇక ఘన తనకు జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ బాధపడతాడు. ఇంతలో ఈశ్వరి ఫోన్ మాట్లాడుకుంటూ ఇప్పుడు నాకు ఎవరూ ఫోన్ చేయకండి అంటూ ఫోన్లో వాళ్ళని విసుక్కుంటూ ఉంటుంది. సుధా వస్తాడు. సార్ ఇంట్లో ఉంటే ఎలాగా, బయటికి వెళ్దాం అని అంటాడు. ఇక ఈశ్వరి, ఏంటి సుధా ఎక్కడికి తీసుకువెళ్తావు? ఇప్పటికి జరిగిన అవమానం సరిపోదా? ఇప్పుడు బయటకు వెళ్తే నలుగురు ఏమంటారు, చీకొడతారు అంటే ఇక సుధా నోరు మూసుకుంటాడు. సార్ మీరు చెప్పండి ఏం చేద్దాం అని ఇక ఘనాన్ని అడుగుతాడు. ఇంతలో కాఫీ పట్టుకుని ప్రేరణ అయితే వస్తుంది. ఇక ఘన ప్రేరణను చూసి ఇంకా రగిలిపోతూ ఉంటాడు. ప్రేరణ ఘన వాళ్ళతో పాటు వాళ్ళ నాన్నను చూసి, డాక్టర్ గారు చెప్పింది బాగానే ఉంటున్నారే, నాన్నని బాగానే బయటకు తీసుకువచ్చారు అని అంటుంది. ఇక వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి బొట్టు పెట్టి, నాన్న నువ్వు నన్ను కూతురిలా కాకుండా కొడుకులా పెంచావు. ఇప్పుడు ఈ ఘన నీ పరువు తీయాలని అనుకున్నాడు, కానీ నేను ఉన్నాను కదా, నీకు ఎలాంటి చెడ్డ పేరు రానివ్వను. నేను నీ కొడుకుని నాన్న, ఘన తప్పు చేసినా నేను సరిచేస్తాను, నీకు ఎలాంటి తలవంపులు తీసుకురాను అని చెబుతుంది. ఇక తర్వాత సుధాతో, సుధా గారు నాలుగు కప్పులు తీసుకురండి అని చెబుతుంది. ఎందుకండి, ఎందుకు కప్పులు తేవాలి అని అంటాడు. మీరు తీసుకురండి నేను చెప్తాను అంటుంది. సరే అని ఇక సుధా అయితే లోపలికి వెళ్ళి నాలుగు కప్పులు తీసుకువస్తాడు. ఇక తన తెచ్చిన కాఫీ అయితే ఆ కప్పుల్లో పోస్తుంది. ఇప్పటికే మీ బుర్రలు వేడెక్కిపోయి ఉంటాయి, మీకు జరిగిన అవమానానికి పచ్చి మంచినీళ్ళు కూడా తాగి ఉండరు. అందుకనే నా కేఫ్ నుంచి మంచి కాఫీ తీసుకువచ్చాను, ఇది చాలా బాగుంటుంది, కాస్త తాగి రిలాక్స్ అవ్వండి అని ఇక ఆ కప్పులో వేసి ఈశ్వరికి ఇస్తుంటే ఈశ్వరి నాకేమీ అవసరం లేదంటూ చిరాగ్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఇక సుధాకి ఇస్తుంది. ఇవమ్మ ఇవి, కాఫీ చాలా బాగుంటుందంట కదా అని అంటాడు. ఒక్కసారిగా ఘన కోపంగా చూస్తాడు. అదే సార్ బయట టాకు, ఒక్కసారి తాగి చూస్తాను, ఇది బాగుందో లేదో నేనే చెప్తాను అని సుధా అయితే కాఫీ తాగుతాడు. ఇక ఘనాకి ప్రేరణ కాఫీ ఇవ్వబోతుంటే నాకు అవసరం లేదు అని అంటాడు. ఇక ప్రేరణ అయితే ఆ కాఫీ తీసుకుని అక్కడ ఉన్న కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని కాఫీ తాగుతూ, ఇప్పటికైనా నువ్వు మనిషిలా మారు, నాన్న పేరు చెడగొట్టొద్దు అని చెప్తుంది. ఏంటి ఎక్కువ చేస్తున్నావు ఊరుకుంటుంటేనే, సుధా నువ్వు పక్కకి వెళ్ళు అని ఘన అంటాడు. సరే సార్ మీరు చెప్పారు కదా అని ఇక సుధా అయితే పక్కకు వెళ్తాడు. ఇప్పుడేదో జరిగిపోయిందని అనుకోకు, నన్ను ఇంత అవమానించావు కదా, నేను నీ కుటుంబాన్ని ఏం చేస్తానో చూడు.
నువ్వేం చేస్తావు? మాకు గుర్తింపు లేదు అని అంటున్నావు. నేను ఆ గుర్తింపు కోసం పోరాడుతున్నాను. నీవు ఇప్పటికైనా మారి ఆ వర్షకి జీవితాన్ని ఇవ్వు. ఆ వర్ష నిన్ను ఎంతగానో నమ్మింది. నువ్వు ఆ వర్షాన్ని పెళ్లి చేసుకుంటే నాన్న కూడా సంతోషిస్తారు అని చెబుతుంది. ఇక నీ సలహాలు ఇవ్వడం ఆపు, నేనేం చెయ్యాలో నాకు తెలుసు. ప్రేరణ, నువ్వింకా మారవా? నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? నువ్వు నా జోలికి నా ఫ్యామిలీ జోలికి వస్తే చూస్తూ ఊరుకోను అంటూ మళ్ళీ ఘనాకి వార్నింగ్ ఇస్తుంది ప్రేరణ. మరోవైపు సాహితి అయితే జరిగిన విషయం తలుచుకుంటూ బాధపడుతుంది. విజయానంద్ అయితే సాహితికి ఘనాతో పెళ్లి జరగలేనందుకు చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే సిద్ధు వస్తాడు. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? జరిగిన దానికి నువ్వు సంతోషపడాలి. వాడు ఎలాంటి వాడో తెలిసింది కదా అని అంటే, అవునన్నయ్య, నువ్వు ఎంత చెప్పినా నేను వినిపించుకోలేదు. ఆ ఘన చాలా నీచుడు. వాడు చేసిన మోసం బయటపడింది, పెళ్ళికి ముందే బయటపడింది. నువ్వెంత చెబుతున్నా నీ మాట నేను వినలేదు, అందుకనే బాధగా ఉంది అన్నయ్య అంటే, లేదమ్మా నువ్వు బాధపడకు, ఈ అన్నయ్య ఉండగా నీకు ఎలాంటి కష్టం కలగనివ్వడు అని అంటాడు. అలాగే నిన్ను అమ్మను ఎప్పుడూ బాగా చూసుకుంటాను అని చెబుతాడు. ఇక అక్కడే ఉన్న విజయానంద్ కూడా, అవునమ్మా అన్నయ్య ఉండగా నీకు ఎలాంటి నష్టం జరగదు, అన్నయ్య నీ జీవితాన్ని కాపాడాడు. మరి నీకు ఆ ఘన విషయం తెలుసు కదా, నువ్వెందుకు అలా చూస్తున్నావని విజయానంద్ని సిద్ధు అడిగితే, ఇక ప్రేరణ, వదిలే అన్నయ్య, నన్ను ఆ విషయం ఎత్తొద్దని నువ్వెందుకు అంటున్నావు? ఇక మమ్మల్ని మోసం చేసినట్టే నాన్నను కూడా మోసం చేసి ఉండొచ్చు కదా ఘన అని అంటుంది. ఇక అలా చెప్పడంతో అవునవును అని విజయానంద్ అంటాడు. ఛే, ఇక ఈ వీడు మారడు అని మనసులో సిద్ధు అనుకుంటాడు. అమ్మ ఏది అని అంటే ఇక విజయానంద్, మీ అమ్మ చాలా బాధపడుతుంది, రూమ్లోనే ఉంది, ఇక బయటికి రాలేదు. ఇక సాహితి అయితే, అవునన్నయ్య నిన్ను చాలా మాటలు అంది కదా, అందుకనే నీకు మొహం చూపించలేక బయటికి రావటం లేదేమో అంటే, సర్లే అమ్మ, అమ్మ ఈ రోజుకి ఒంటరిగానే వదిలేద్దాం, ఇప్పుడు అమ్మను డిస్టర్బ్ చేయొద్దు అని సిద్ధు అంటాడు. ఇంతలో ప్రేరణ అక్కడికి వస్తుంది. ప్రేరణను చూసి విజయానంద్, ఏంటమ్మా నువ్వు ఇప్పుడు ఇక్కడికి వచ్చావు, మళ్ళీ మంజు చూస్తే ఏమంటుందో అని విజయానంద్ అంటుంటే, నన్ను ఆంటీయే ఫోన్ చేసి రమ్మన్నారు అని అంటుంది. సిద్ధు, ఏంటి మా అమ్మ రమ్మందా అని అంటాడు. అవును సిద్ధు, ఆంటీ ఫోన్ చేసి రమ్మన్నారు, అందుకనే వచ్చాను. ఆంటీ ఎక్కడా అంటే రూమ్లోనే ఉన్నారు అంటే, సరే నేను తీసుకువెళ్తానని సిద్ధు అయితే ప్రేరణని రూమ్లోకి తీసుకువెళ్తాడు. అప్పటికే ఇక మంజు అయితే తను ప్రేరణ అన్న మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.